Hello everyone, welcome to Indian Travel Guide. మనం చార్ధామ్ యాత్ర సిరీస్ చేస్తున్నాం కదండి. ఈ చార్ధామ్ సిరీస్లో మనం హరిద్వార్ వరకు వచ్చాం. చక్కగా ఏంటంటే హరిద్వార్లో మనం మానసాదేవి టెంపుల్ చూసాము, చండీదేవి టెంపుల్ చూసాము, స్థలమహత్యాలన్నీ తెలుసుకున్నాము, గంగా హారతి చక్కగా హ్యాపీగా చూసాం. ఆ తర్వాత ఎవరైనా సరే ట్రావెల్స్ వాళ్ళు ఎవరైనా సరేనండి చక్కగా నైట్ స్టే చేసేస్తాం ఇక్కడ హరిద్వార్లో. ఎర్లీ మార్నింగ్ చక్కగా మనం యమునోత్రి బయలుదేరుతాం. యమునోత్రి ఎలా బయలుదేరుతాం అంటే హరిద్వార్ నుంచి డెహ్రాడూన్ మీదుగా యమునోత్రి వెళ్తూ ఉండే. చాలామంది ఏం చేస్తారంటే, ఎక్కువ మంది ఏం చేస్తారంటే బార్కాట్లో కానీ కాస్త దగ్గరలో కానీ ఎక్కడన్నా ఆగుతారు. అలా కాదండి, మేము డైరెక్ట్గా జానకి చెట్టు అంటే యమునోత్రి వెళ్ళిపోయి అక్కడ ఆగుదాము అని అనుకుంటే, అంటే మీరు డైరెక్ట్గా వెళ్తేనండి, డైరెక్ట్గా వెళ్తే యమునోత్రి జానకి చెట్టు దగ్గర రూమ్స్ రేట్లు విపరీతంగా ఉంటాయి, మామూలు రేట్లు ఉండవు, అసలు సరిగా ఉండవు. దానికంటే మధ్యలో ఎక్కడ చక్కగా మీరు ఆగి నైట్ స్టే చేసి, నేనైతే బార్కాట్లో చేసామండి. బార్కాట్ నుంచి ఏంటంటే యమునోత్రి 46 కిలోమీటర్లు. సో చక్కగా ఏంటంటే బార్కాట్లో నైట్ స్టే చేసేద్దాం, అద్భుతంగా ఉంటుంది. ఏమంటే ట్రావెల్స్లో చేసేటప్పుడు ట్రావెల్స్ వాళ్ళు మాత్రం మంచి మంచి ఇస్తారండి, అందులో ఎలాంటి డౌటు లేదండి. సో ఏమండి, బార్కాట్ నుంచి చక్కగా ఏంటంటే యమునోత్రికి వెళ్ళే దారి ఉంటుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. అసలు మా హిమాలయాలు అసలు యమునోత్రి నది ఒక పక్క పారుతూ ఉంటే ఈ పక్క నుంచి ఘాటి మీద వెళ్తుంటేనంటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. మధ్య మధ్యలో అసలు అయితే కనుక ముఖ్యంగా నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మీరు కనుక సమ్మర్లో అంటే మే కానీ జూన్లో కానీ మీరు వెళ్తుంటే ట్రాఫిక్ విపరీతంగా ఆగుతుందండి. మామూలుగా రేంజ్లో ఉండదు, విపరీతంగా ఆగుతుంది. ఎంత విపరీతంగా ఆగుద్దంటే అసలు బండి ఆగిందా 2-3 గంటలు, కదిలిందా 5 నిమిషాలు, ఆ రేంజ్ ఉంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం అండి. అట్లాగేంటంటే కనుక మీరు మే జూన్లో వెళ్తుంటే కనుక వాటర్ మాత్రం దగ్గర పెట్టుకోండి, కంపల్సరీ దగ్గర పెట్టుకోండి వాటరు, చిన్న చిన్న food కానీ ఇలాంటిది. అట్లాగేంటంటే కనుక మళ్ళీ ముఖ్యంగా నేను చెప్తున్నానంటే లేడీస్తో కానీ పిల్లలతో కానీ ఎక్కువ ఉంటే కనుక ట్రాఫిక్ ఆగిందనుకో చాలా ఇబ్బంది పడతారు. అంటే వాష్రూమ్స్ కానీ ఇవన్నీ చాలా ఇబ్బంది, నేచర్ కదా మనం. సో అట్లా మీరు ఆలోచించి మీరు ట్రావెల్ చేయండి. సో అలాగేంటంటే కనుక మీకు మధ్య మధ్యలో ఏంటంటే చిన్న చిన్న హాల్ట్స్ ఉంటాయి, అక్కడ చక్కగా ఆగచ్చు. మీకు ఎక్కడైనా సరే ఏమైనా సరే మీకు రోటీ తప్పితే ఏమీ దొరకదు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అట్లాగేంటంటే ఇక్కడ డ్రైవర్స్ వాళ్ళందరూ ఏం చేస్తారు చెప్పిన, ఆ చొక్కా కొంతమంది హర్యానా టైప్ వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్ అయిందనుకోండి గబగబా పక్క వెళ్ళిపోయి పక్కన ఇలా కూర్చుంటారు. మీరు చూస్తున్నారు కదా, అలా కూర్చుంటారు. మీరు అలా అపార్థం చేసుకోబాకండి, అది యోగాలో ఒక అద్భుతమైన ప్రక్రియ. వాళ్ళకి మనలాగా రాళ్ళు లేకపోతే కుర్చీలు అక్కర్లా. ట్రాఫిక్ ఆగిందా శుభ్రంగా దిగేసి ఆ పక్క నుంచి అలా కూర్చుంటారు, బీడి వెలిగిస్తారు. అది నేను ఫస్ట్ వింతగా ఆశ్చర్యంగా చూసాను, తర్వాత నాకు అర్థమైంది, ఓ ఇది మంచి అలవాటు కదా అది ఏం చెప్పేసి. సో నేనేంటంటే మీరు చక్కగా చూస్తూ ఉండండి. నేనేం చేస్తానంటే స్థలమహత్యం కానీ, అలాగే ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు కానీ A to Z చెప్తానండి. ఎందుకు అంటే కనుక ఏమంటే అక్కడికి వెళ్తున్నారండి, జాగ్రత్తలు చెప్పాలి, ట్రెక్కింగ్ గురించి చెప్పాలి. అట్లాగే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటేనండి అమ్మవారి స్థల మహత్యం. యమునా నది ఏం గుర్తుకొస్తుంది యమునా నది అనగానే చెప్పండి? ఎవరికైనా యమునా నది అనగానే గుర్తుకొచ్చేది కృష్ణుడు, బృందావనం, మధుర, కృష్ణయ్య కన్నయ్య లీలలు, కాళీయ మర్దనం, ఎన్ని ఉంటాయి చెప్పండి. యమునా నది మొత్తం భాగవతానికి సాక్షిభూతం అండి.
ప్రతి విషయానికి, ప్రతి కృష్ణుడికి సంబంధించిన ప్రతి చిన్న విషయానికి యమునా నది సాక్షిభూతం. అలాంటి యమునా నదిని మనం దర్శించిపోతున్నామండి. ఫస్ట్ ఏం చేస్తాను అంటే కనుక ట్రెక్కింగ్ గురించి చెప్తానండి, ఆ తర్వాత స్థల మహత్యం చెప్తాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఈ యమునోత్రి స్థల మహత్యానికి ముందు బాగిని హస్తభోజనం. అంటే చాలామందికి నార్త్ సైడ్ అలా మాట్లాడతారు కానీ, అంటే ఆ పదంతో మాట్లాడతారు కానీ, అంటే ఆ పదం ప్రయోగిస్తారు కానీ మనం ఏం చేస్తామండి, విధేయ భోజనాలు అంటాం కదా, అన్నాచెల్లెల భోజనాలు అంటాం. ఈ అన్నాచెల్లెల భోజనానికి యమునోత్రికి అనినాభావ సంబంధం ఉందండి. సరే, నేను స్థల మహత్యం తర్వాత చెప్తానండి. ముందు ఏంటంటే ఈ అన్నాచెల్లెల భోజనం అంటే ఈ అన్నాచెల్లెల భోజనంలో యమునోత్రికి ఉన్న అద్భుతమైన అవినాభావ సంబంధం ఏంటో నీకు చెప్తానండి. సరే, యముడు సోదరి యమునోత్రి కదా, అంటే యమున. ఒకసారి ఏం చేశారంటే, యముడు ఏం చేశారంటే ఒకరోజు చెల్లెళ్ళని చూస్తానికి చక్కగా యమున దగ్గరికి వచ్చారండి. యమున దగ్గర రాగానే యమున ఏం చేసిందంటే కనుక చక్కగా అన్ని రకాల పదార్థాలతోటి చక్కగా అన్నయ్యకి భోజనం పెట్టి కుశల ప్రశ్నలు, చిన్ననాటి విషయాలు, ఎలా పెరిగాము ఏంటి, ఇవన్నీ చక్కగా మాట్లాడుకున్నప్పుడు యముడు చాలా పరమానందం చెందాడండి. పరమానందం చెంది ఏం చేశాడంటే యమునితోటి చెల్లెలతోటి, సహజంగా ఏంటంటే ఆడపిల్ల, సహజంగా ఆడపిల్లకి ఏంటంటే ఏదన్నా ఇచ్చామనుకోండి, వాళ్ళ మొహంలో ఉన్న ఆనందం అనేది అది ఒక ఇచ్చినప్పుడే తెలుసుద్ది. నా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు, ఇట్లా ఈ ఆనందం అనేది అది మాటలతో వర్ణించలేదంటే అది కేవలం స్త్రీలకు మాత్రమే ఆ ఫీల్ బహుశా తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు విషయానికి వస్తేనండి, యముడు ఏం చేశారంటే పరమానందం చెందేసి, అమ్మా ఏం కావాలో కోరుకోమ్మా యమునా యమునా అని చెప్పి అడిగాడండి. దాంతో యమునాదేవి ఏం చేసిందో తెలుసా అండి, అన్నయ్య నువ్వు సకల ప్రాణికోటి జీవాలు తీసేస్తున్నావు, నీ పేరు చెప్తేనే భయపడిపోతున్నారు జనాలందరూ, కాబట్టి ఏం చేస్తారంటే కనుక నాకు వరమి, నీ విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించాలి, నేను కాదన్ను, కాకపోతే ఏంటంటే మనుషులకి అపమృత్యు దోషం ఉంటే పోగొట్టు అన్నాడు అని అడిగింది. అడిగితే అప్పుడు దానికి యముడు ఏం చేశాడంటే, ఖచ్చితంగా అమ్మ ప్రయాణాల్లో కావచ్చు, లేకపోతే అపమృత్యు దోషం ఒక్కోసారి చూస్తుంటాం కదండి మనం, ఓ వెహికల్స్ ఇలా ఇలా భయంకరంగా వచ్చేస్తుంటే అటు తిరిగి ఇటు తిరుగుతూ ఉంటే ఆడు మాత్రం హ్యాపీగా పక్క వచ్చేస్తూ ఉంటాడు. మనకి అది మిరాకిల్ అనమాట, అంటే ఒక అద్భుతం. అంటే అదేంటంటే అంత ప్రమాదం జరిగినా కూడా కొంతమంది బతుకుతారు. సో ఎలా అంటే కనుక అది పుణ్యం కావచ్చు, ఖచ్చితంగా ఏంటంటే భార్య చేసుకున్న అదృష్టం కావచ్చు, ఏదైనా కావచ్చు, తల్లి దీవెన కావచ్చు, కాబట్టి తల్లిదండ్రుల దీవెన కూడా కావచ్చు. సో అలా ఏం చేశాడంటే యముడు ఖచ్చితంగా నేను చేస్తాను, మనుషులకి అపమృత్యు దోషాలు ప్రయాణాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అపమృత్యు దోషం అనేది రాకుండా ఉండాలి అంటే కనుక, అలా జరగకుండా ఉండాలి అంటే కనుక ప్రతి సంవత్సరము ఇదే రోజు అంటే కార్తీక మాసంలో వస్తుంది కదండి, అన్నాచెల్లెల భోజనం అంటాం. అక్కడికి వెళ్ళినప్పుడు అన్నయ్య చెల్లెలు ఇంటికి వెళ్ళి, ఏమంటే కేవలం అన్నా చెల్లెలే కాదండి, అన్నయ్య తమ్ముడి ఇంటికి వెళ్ళొచ్చు, తమ్ముడు అన్నయ్య ఇంటికి వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళి వాళ్ళు కలిసి కుశల ప్రశ్నలు వేసి ఆ చెల్లి భోజనం తిన్న వాళ్ళకి ఖచ్చితంగా అపమృత్యు దోషం అనేది మొత్తం అన్ని కూడా నేను పోగొడతాను, ఎలాంటి ఇది లేకుండా పూర్ణాయుషుడిగా అతను జీవిస్తాడని చెప్పి వరం ఇచ్చాడు. కాబట్టి యమునోత్రిని చెప్పడంగా ఉద్దేశం కాబట్టి ఆ విషయం చెప్తానండి. ఇప్పుడు యమునోత్రి స్థల మహత్యం చెప్తానండి. ఏమంటే అట్లాగే ఏంటంటే ట్రెక్కింగ్ కూడా చెప్తానండి. ట్రెక్కింగ్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఉందండి. ఏమంటే ఎంత ఇంపార్టెంట్ విషయం ఉందో తెలుసండి ట్రెక్కింగ్లో. ఏమంటే ట్రెక్కింగ్ చేసేటప్పుడు మనం జాగ్రత్త తీసుకోవాలండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏమంటే రోడ్డు మీద ఎక్కడో జరిగిందండి, చెప్తున్నాను, ఒక ఉదాహరణ చెప్తానంటే, ఒక ప్రమాదం జరిగింది. జరిగిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళాడమ్మా, దండం పెట్టుకోవడానికి వెళ్ళారమ్మా, ఇలా జరిగిందమ్మా, ఇలా జరిగిందమ్మా అని చెప్పి మాట్లాడతామండి. సో నేను కాదన్ను, విషయం పక్కన పెడదాం. నేను ఎంతోమందిని చూశానండి నిర్లక్ష్యంగా ప్రవర్తించటం. డ్రైవర్ని పానీ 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 అంటాం, ఉన్నది ఎంత రోడ్డు, పానీ పానీ ఓవర్టేక్ చేయి ఓవర్టేక్ చేయి, ఏంటండి? ఇంజిన్ కెపాసిటీ కావాలి, డ్రైవర్ కెపాసిటీ కావాలి, అక్కడ ఘాట్లు ఇవన్నీ ఉంటాయి. మనం డ్రైవర్ని డిస్టర్బ్ చేయకూడదుగా. ఒకళ్ళు నేను చూశానండి డ్రైవర్తో గొడవ పెట్టుకుంటారు. ఏమండి ఆ రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు డ్రైవర్తో గొడవ ఏంటండి? అసలు ఎట్టి పరిస్థితుల్లో అసలు బ్లండర్ అనమాట అది. ఏ ట్రావెల్స్ వాళ్ళు ఎంత ఇదిగా ఉంటారు ప్రతి చిన్న విషయానికి. నీకు ఆకలి అయిందనుకో, గంట లేట్ అయిందనుకో, ఎక్కడ కుట్టు కనపడుతుంది ఆపలేదనుకో, దానికి గొడవ, ఇంకో దానికి గొడవ. ఎట్టి పరిస్థితుల్లో డ్రైవర్ని చక్కగా మర్యాదగా ప్లెజెంట్గా చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఏంటంటే మీరు ట్రెక్కింగ్ చేస్తారండి. ట్రెక్కింగ్ చేసేటప్పుడు చక్కగా ఏంటంటే ఫుల్గా తినేసి ఎక్కటం. ఏమండి మనం బతకడానికి ఆక్సిజన్ ఎలాగో తిన్న ఆహారానికి కూడా ఆక్సిజన్ కావాలి. అక్కడ ఆక్సిజన్ తక్కువ కదా, 6500 ఫీట్లో ఉంటుందండి ట్రెక్కింగ్ చేసేటప్పుడు. వాతావరణం ఏ నిమిషానికి వాతావరణం ఎలా మారుద్దో తెలియదు. చలి, అలాంటి వాతావరణంలో ఎక్కువ తినేసి ట్రెక్కింగ్ చేస్తే ఆక్సిజన్ సరిపోవాలా? కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకుందాం. అట్లాగే ఏంటంటే కనుక మాస్క్ పెట్టుకుంటారు. ట్రెక్కింగ్ చేసేటప్పుడు మాస్క్ పెట్టుకోండి. మామూలప్పుడు ట్రెక్కింగ్ చేసేటప్పుడు మాస్క్ పెట్టుకోవద్దు, ఆక్సిజన్ అందదు. మామూలుగా చక్కగా ఏంటంటే మంకీ క్యాప్ పెట్టుకుని మొత్తం మూసేసి చేయొద్దు. మీరు ఏం చేస్తారు అంటే కనుక మామూలు అప్పుడు మాస్క్ పెట్టుకోండి. అక్కడ ధూళి అంత విపరీతంగా ఉంటుంది, తర్వాత వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు. సో కాబట్టి ఏంటంటే కనుక నెక్స్ట్ ఏంటంటే ట్రెక్కింగ్ అండి. ఏమంటే సహజంగా ఏంటంటే జానకి చెట్టు నుంచి చక్కగా మనం ట్రెక్కింగ్ 5-6 కిలోమీటర్లు చేయాలండి. అక్కడ 5 కిలోమీటర్లనే ఉంటుందండి, కానీ కాదు 6 కిలోమీటర్లు ఉంటుందండి ఈజీగా. చక్కగా అక్కడ యముడి గేట్ వస్తుందండి. శుభ్రంగా అక్కడ నమస్కారం పెట్టుకొని ట్రెక్కింగ్ నిదానంగా బిగించేయండి. ఏమండి ట్రెక్కింగ్ మీరు ఎప్పుడు చేస్తారంటే కాస్త తెల్లవారుజాము చేయండి. మీరు గుడి మూసేసి రాత్రి 9ంటికి మీరు జానకి చెట్టు వెళ్ళారనుకోండి, 9ంటికి వెళ్ళిపోయాం కదా అని చెప్పి గబగబ గబగబ ట్రెక్కింగ్ చేసి సాయంత్రం వెళ్ళిపోదాం అనుకుంటే కరెక్ట్ కాదు. ఏమంటే రాత్రిపూట గుడి మూసేశారండి, గుర్రాలు లేవు, పోనీ లేదు, ఎవ్వరూ లేరు. ఆ చలిలో ఆ టైంలో మనం ట్రెక్కింగ్ చేయొచ్చా చెప్పండి? కాబట్టి ఎప్పుడు కూడా బ్లెండర్స్ చేయొద్దండి. ఇప్పుడు నలుగురితో పాటు వెళ్దాం, వెళ్ళారా జానకి చెట్టుకి వెళ్ళారా, నైట్ చక్కగా స్టే చేయండి. లేదంటే కనుక ఎర్లీ మార్నింగ్ బార్కాట్ నుంచో దగ్గర నుంచి బయలుదేరారు అనుకోండి, చక్కగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు. కాస్త 10-11ంటికి వెళ్ళినా కూడా సాయంత్రానికి దిగేసేయచ్చు. నైట్ పూట అలా చాలామంది నేను చూశానండి. అప్పుడు వర్షం పడింది, ఏంటి పరిస్థితి, ఆ వర్షమే కదండి అనుకుంటారు. ఏమంటే యమునోత్రిలో అండి 2.5 కిలోమీటర్ల మధ్యలో ట్రెక్కింగ్ మధ్యలో అండి మీకు ఏమీ ఉండదండి. వర్షం పడితే ఈశ్వరుడు, మహావిష్ణువు, ముక్కోటి దేవతలు వచ్చినా కూడా మిమ్మల్ని ఇబ్బంది నుంచి కాపాడలేరు. అసలు వర్షం, హిమాలయాల వర్షం అంటే ఏంటి తెలుసా అండి? అసలు ఇక్కడ వర్షానికి హిమాలయాల వర్షానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రకృతిని కాస్త గమనించండి. ఏమన్నా ఆకాశం వంక చూడండి, ఓ చిన్న చిన్న లేయర్స్ ఉంటాయి. మబ్బులు పడితే మనకు తెలుస్తుంది కదా. అట్లాంటిది మీరు ఎక్కడన్నా ఆకాశం స్కైలో కనపడితే చిన్న ఇంత మబ్బులా కనపడింది అనుకో, అది డెవలప్ అవడానికి నాకు 1 minute 2 minutes కూడా పట్టదండి. కాస్త వాతావరణాన్ని కూడా జస్ట్ థింక్ చేశారనుకోండి, మీకు కొంత ఐడియా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు మామూలు టైంలో ఎక్కువ మంది ప్రయాణంలో, ఎక్కువ మంది ట్రెక్కింగ్ చేసేటప్పుడు మీరు చేయండి. అట్లాగే ఏంటంటే రిజిస్ట్రేషన్ పేపర్ ఉంటుంది, అది మధ్యలో ఒకసారి చూపించాల్సి ఉంటుంది. చక్కగా ట్రెక్కింగ్ ఏంటంటే నిదానంగా ప్రశాంతంగా చేయండి. నేను చూశానండి, మేము అరగంటలో ట్రెక్కింగ్ చేసాం, పావు గంటలో ట్రెక్కింగ్ చేసాం, అసలు ఆక్సిజన్ అందదు. మీరు అంత ఫాస్ట్గా వెళ్తే ఆక్సిజన్ కావాలిగా చెప్పండి. చక్కగా నిదానంగా ప్రశాంతంగా వెళ్ళండి. ఎన్ని వందల వేల కిలోమీటర్ల నుంచి మనం వచ్చామండి యమునోత్రి దర్శించుకోవడానికి. 5-6 కిలోమీటర్లు నడవడానికి అంత హడావుడి ఎందుకండి చెప్పండి. నేను ఎంతోమందిని చూసా, టక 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 ఎక్కేస్తారు. ఎందుకు వచ్చింది దేనికి? పైకి వెళ్తే ఏముంటుందండి, గుడి ఉంటుంది, అక్కడ తప్పకుండా ఉంటుందండి వేడి నీటిది. ఆ వేడి నీటిలో స్నానం చేస్తే చేస్తాం, లేకపోతే అమ్మవారిని దర్శనం చేసుకుంటాం, దండం పెడతాం, గబగబా కిందకు వస్తాం. అంతేనా, ఇంకేమన్నా ఉందా? పైన ఎంతసేపు ఉంటాం, దర్శనం అయిపోతే కిందకు వచ్చేస్తాం. కాబట్టి ట్రెక్కింగ్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అది జాగ్రత్త కూడా కాదు, పద్ధతి అన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ స్థలమహత్యం చెప్తానండి, అది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే యమునోత్రి స్థల మహత్యం చూస్తున్నారు కదండి, చక్కగా హిమాలయాలు, యమునా నది, పరవళ్ళు, ట్రెక్కింగు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. హిమాలయాలండి జీవితంలో ఒక్కసారైనా చూడాలండి. ఇక స్థలమహత్యం విషయానికి వస్తేనండి, సకల జీవకోటికి అన్నప్రదాత సూర్యభగవానుడు. ఎంత వేడిగా ఉంటాడో కూడా తెలుసు కదండి. ఆయన భార్య పేరు సంధ్యాదేవి అండి. అట్లాగే ఆయనకి ముగ్గురు సంతానం. ఒకళ్ళు శనీశ్వరుడు, రెండు యముడు, ఆ తర్వాత యమున. సో ఈ ముగ్గురు ఏంటంటే సంతానం. ఈ ముగ్గురు కూడా సూర్యభగవానుడు ప్లస్ సంధ్యాదేవి సంతానం అండి. సో ఒకసారి ఏం చేసిందంటే సంధ్యాదేవి సంతానం కలిగేంత వరకు చక్కగా భర్తతోటి సంతోషంగానే ఉందండి. సహజంగా నేను ఇక్కడ చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ సహజంగా ఏంటంటే ఏ స్త్రీ అయినా ఏం చేస్తారంటేనండి, పిల్లలు పుట్టినంత వరకు 100% భర్తే ముఖ్యం అన్నట్టుగా చేస్తారు. కొంతమంది సంగతి చెప్తున్నారు. పిల్లలు పుట్టాక సహజంగా కొంత ప్రేమ భర్త మీద తగ్గుతుంది. ఇట్స్ చాలా కామన్ అనుకుంటాను. అట్లాగే అదే ఉద్దేశంతో ఏం చేసిందంటే అప్పటి వరకు భరించింది ఏది వేడి, అంత వేడిని, మహా అగ్ని, మహాగోళాన్ని భరించిందండి. ఇక తర్వాత తన వల్ల కాక ఏం చేసిందంటే, ఇక లాభం లేదు, నా వల్ల కావట్లేదు ఈ సూర్యుడితోటి అని చెప్పి ఏం చేసిందంటే తన ఛాయని, అంటే తనలాంటి ఒక ఛాయని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఆమె చక్కగా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయిందండి. ఇదేమి తెలియని సూర్యభగవానుడు తన విద్యుత్ ధర్మాన్ని అంతా కూడా చక్కగా చేస్తున్నాడండి. సరే, ఇప్పుడు పిల్లలు ఉన్నారు. సహజంగా ఏంటంటే వాళ్ళు ఆకలేస్తే అడుగుతారు, చేస్తారు. ఇప్పుడు తల్లి కాదు కదా, తల్లి వేరు, మిగతా వాళ్ళు వేరు కదా. ఈ శనీశ్వరుడు ఏం చేశారంటే, అమ్మ ఆకలేస్తుందంటే ఏంటి 24 గంటలు ఆకలి అంటావు ఆకలి అంటావు అని చెప్పి రెండు పీకిందండి. దాంతో శనీశ్వరుడు ఏం చేశాడంటే లాగి పెట్టి ఒకటి తన్నాడు, నన్ను కొడతావా అని చెప్పి. దాంతో నువ్వు కుంటివాడికి అమ్మని చెప్పింది.
సో ఈ విషయం ఏంటంటే మొత్తానికి సూర్యభగవానుడికి తెలిసింది. అరే బిడ్డలు ఆకలేస్తుందంటే ఏ తల్లి అయినా గబగబా పరిగెత్తి మరీ పెట్టుద్ది, ఈమె ఎందుకు అలా కొడుతుంది పిల్లల్ని అని చెప్పి అడుగుతాడండి. ఏంటి విషయం చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఛాయాదేవి ఛాయ ఏం చెప్తుందంటే, ఇట్లా మీ భార్య సంధ్యాదేవి నీ వేడి భరించలేక ఇలా ఆమె వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్పేయడంతో సూర్యభగవానుడు ఏం చేస్తారంటే చేయగలిగింది ఏం లేక ఏంటంటే పిల్లల్ని జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. ఇప్పుడు ఏం చేస్తాడు, తన విద్యుత్ ధర్మం కోసం ఏం చేస్తాడంటే బ్రహ్మదేవుడిని అడిగి తన విద్యుత్ ధర్మం కోసం యమలోకానికి వెళ్తాడు. ఆ శనీశ్వరుడు అంటే ఆయన పద్ధతి ప్రకారం ఆయన వెళ్తాడండి. ఇకపోతే అప్పుడు ఏమైందంటే కనుక యమున అనేది ఒక్కటే మిగిలిపోయింది. తల్లేమో తపస్సుకెళ్ళింది, సూర్యుడేమో 24 గంటలు ఆ డ్యూటీల మీద, సూర్యుడేమో తన విద్యుత్ ధర్మాన్ని తను నిర్వర్తిస్తున్నాడు. సో ఎలా ఇక దాంతో ఏం చేసిందంటే యమునా నది బాధపడింది. చాలామంది పురాణ వచనం ప్రకారం ఏంటంటే ఆమె బాధలోంచి పుట్టిందే యమునా నది అని చెప్పి చెప్తారండి. అట్లాగే యమునా నది పైకి వెళ్తామండి, కొండ మీదకి వెళ్తాము, అమ్మవారిని దర్శించుకుంటాం. చాలా చిన్న ప్లేస్ అండి యమునోత్రి. పై వాళ్ళందరూ వస్తేనే మనం కిందకి రాగలం, కింద వాళ్ళు అట్లా ట్రాఫిక్ ఎందుకు ఆగుద్ది అంటేనండి యమునోత్రి కావచ్చు, ఈ చార్ధామ్ అంతా కూడా చాలా చిన్న చిన్న ప్రదేశాలండి. సో వెళ్ళిన వాళ్ళు కిందకు వస్తేనే మళ్ళీ ఇటు నుంచి వెళ్తారు, అందుకే ప్రతి చోట కూడా ట్రాఫిక్ ఆపుతారు. సో విషయానికి వస్తే ఏంటంటేనండి చక్కగా మీరు ఆ తప్తకుండలో స్నానం చేయండి. అట్లాగే యమునా నది దర్శించండి. కృష్ణశిల రూపంలో ఉంటారండి అమ్మవారు. ఏమంటే యమునా నది అంటాం కదా మనం, చాలామంది నాస్తికులు వాడు జమునా నది అంటారండి. సో అలాంటి యమునోత్రి అంటే ఆ యమునా నది, ఆ యమున ఎందుకు నల్లగా ఉంటుంది ఏమండి? సతీదేవి గాథ తెలుసు కదండి. చక్కగా ఏంటంటే దక్షుడు యజ్ఞం చేస్తుంటే అమ్మవారు వెళ్ళటం, అవమానం చేయటం, అవమానం తట్టుకోలేక ఆమె అగ్నిలో దూకటం, దాంతో ఏంటంటే శివుడు ఇదంతా బాధపడి తన భార్య ఇలా అయిందని చెప్పి తిరుగుతూ ఉంటే కనుక ఆ మహోగ్ర రూపంలో తిరుగుతూ ఉంటాడు శివుడు. మరి తెలుసు కదా మీకు, ఆ గాథ తెలుసు కదా. ఆ మహోగ్ర రూపంతో ఆవేశంతో అలా హిమాలయాల్లో తిరుగుతుంటుంటే కనుక అండి యమున నది ఏం చేస్తుందంటే, స్వామి నువ్వు వెళ్తున్నావు ఎందుకంత కోపంగా ఉన్నావు, నువ్వు అలా కోపంగా ఉంటే లోకాలు ఏమవుతాయి, కాబట్టి చక్కగా వచ్చి స్నానం చెయ్యి. చక్కగా చెప్తుందనమాట. గంగలో స్నానం చేస్తే పుణ్యం ఎంత వస్తుందో యమున పానం చేస్తే అంత పుణ్యం వస్తుంది. కాబట్టి చక్కగా యమునా నదిలో చక్కగా స్నానం చేసేసి చక్కగా ఏంటంటే ప్రశాంతుడు అని చెప్పుద్దండి. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తారంటే ఈ యమునా నదిలో స్నానం చేస్తాడు. మరి మహోగ్ర రూపం కదండి, దాంతో ఏమైపోయింది, ఆ మహోగ్ర ఆవేశం కోపం అదంతా కూడా యమునా నది స్వీకరించిందండి. అలా స్వీకరించడం వల్ల యమునా నది నల్లగా ఉంటుంది. కాబట్టి ఎవరన్నా నల్లగా ఉన్నారనుకోండి, సాక్షాత్ అమ్మవారు యమున స్వరూపం అన్నమాట. నల్లగా ఉన్నాం అనుకోకండి, అదండి స్థలమహత్యం. ఇకపోతే యమునా నది స్నానం ఏమంటే చార్ధాంలో మీకు ఎక్కడైనా సరే స్నానం చేసే అవకాశం లేదు. నెత్తి మీద నీళ్లు చల్లుకోండి, చక్కగా కాళ్ళు దుడుపుకోండి, కాళ్ళు కడుక్కోండి, దండం పెట్టుకోండి, ఉధృతంగా ప్రవహిస్తుంటుంది. సో ఆ తర్వాత ఇక్కడి నుంచి మనం నెక్స్ట్ గంగోత్రి, మధ్యలో ఉత్తరకాశీ అండి, ఆ వీడియోలో కలుద్దాం. ఓకేనండి.